హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేకపోయినా కేవలం ఇంట్లో ఉండే ఉల్లిపాయలు పల్లీలతో ఒక మంచి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది వేడివేడి అన్నంలో అయినా చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. నేను ముందుగానే పల్లీలు పచ్చిగా ఉన్నప్పుడే కాస్త డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకుంటానన్నమాట. ఇప్పుడు చట్నీ కోసం మరి కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇలా పల్లీలను అయితే ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక 4 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లుగా ఈ చట్నీ మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కల్లోని పచ్చివాసన పోయి ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలను అయితే ఫ్రై చేశాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఇంకా కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకొని వీటిని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ చింతపండు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండుని ఉల్లిపాయలతో కవర్ చేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత మరలా ఒక్కసారి కలిపి ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇక ఉల్లిపాయ ముక్కలైతే మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసే అవసరం లేదు. కాస్త పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు చూసారా సాఫ్ట్గా అయిపోయాయి. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు ఇంకా ఈ ముక్కలైతే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫ్రై చేసుకున్న పల్లీలు వేస్తున్నాను. మీరు కావాలంటే పొట్టు తీసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే చింతపండు కూడా ఉంది కదా, ఆ చింతపండును వేసుకొని మొత్తాన్ని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పల్లీలతో వేసుకుంటే చింతపండు త్వరగా గ్రైండ్ అయిపోతుంది. తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకొని ఒక 2 స్పూన్లు దాకా కారం కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి వేయమన్నమాట ఈ చట్నీలో, కారమే మెయిన్ ఇంగ్రీడియంట్, చాలా బాగుంటుంది. కారం కూడా వేసుకొని అవసరమైతే కొంచెం వేడి నీళ్ళు వేసుకోండి, లేదంటే వేడి నీళ్ళు వేయకుండా పచ్చడిని ఇలా గట్టిగా అయినా రుబ్బుకోవచ్చు.
చూసారు కదా, నేనైతే పచ్చడిని అయితే గ్రైండ్ చేసి తీసుకొచ్చేసాను. మా పాప అయితే ఎప్పుడెప్పుడు తినేయాలా అని ఎదురు చూస్తుంది. దానికి ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఉల్లిపాయ చట్నీ కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనుకోవద్దు. వారం రోజులైనా సరే పాడైపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఎప్పటికప్పుడు. ఇక ఈ చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలో, దోశలో, చపాతీ, పునుగులు, గారె, మీకు నచ్చిన టిఫిన్ ఏ దేనిలో అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా నంచుకొని తిన్నారంటే. ఈ చట్నీకి పోపు వేయకపోతేనే బాగుంటుందండి. పోపు వేసే అవసరం లేదు. ఇలానే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. రోజు తినేదానికంటే కూడా 2-3 ముద్దలు ఎక్కువే తినేస్తారు సైడ్ డిష్గా ఈ చట్నీతో కనుక పెట్టారంటే. ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.